100 మందిలో ఒక్కడివైతే దక్కేటి విలువ ఏముంది? 100 మందికి మార్గం చూపే మార్గదర్శికే విలువుంది.
హాయ్ హాయ్, ఏంటి ఎప్పుడు వచ్చారు?
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bandar Babu ని. విద్యా వెలుగు అనే ఒక వీడియో చేస్తానని చెప్పా. ఈరోజు మీకు ఫుల్ వీడియో చేసిన వెలుగు అనే సబ్జెక్ట్లో 4 సబ్జెక్టులు, ట్యూషను, ఆన్లైన్లో క్యూస్, ఆన్లైన్లో కౌన్సిలింగ్, పిల్లలకు తల్లిదండ్రులకు బహుమతులు మరియు అవార్డులు కూడా ఉంటాయి. సబ్జెక్ట్ క్యూస్ గురించి మాట్లాడుకుందాం. ఒక యాప్ చూపిస్తాను. ఆ యాప్ ఎలా ఓపెన్ చేయాలి అన్నది జాగ్రత్తగా గమనించండి.
చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే ధైర్యం.
క్విజ్లో ఎలా పాల్గొనాలో చూశారు కదా. అయిపోయాక సర్టిఫికేట్ వచ్చింది కదా, చూశారు కదా. దాన్ని డౌన్లోడ్ చేయాలి. చూపించిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు బహుమతుల గురించి మాట్లాడుకుంటే, బహుమతి 5,000 రూపాయలు ఖరీదు చేసే టేబుల్ అండ్ చైర్. రెండో బహుమతి 2,000 ఖరీదు చేసే స్టడీ చైర్. బహుమతి 1,000 రూపాయలు ఖరీదు చేసే టేబుల్ మ్యాట్. ఇంకా అదే కాకుండా 50 మందికి పైగా ఇంకా గిఫ్ట్లు ఇవ్వబడతాయి. తల్లిదండ్రులు శ్రమిస్తూ కష్టపడి ఎంతో పిల్లల్ని చాలా పైకి అభివృద్ధి చేయాలని ఎంతో కష్టపడుతూ చేస్తూ ఉంటారు కదా. ఆ తల్లిదండ్రుల పేర్లు, తల్లిని తండ్రిని పిలిచి సన్మానించి అవార్డు ఇస్తాం. ఇప్పుడు ఆన్లైన్ ట్యూషన్ గురించి మాట్లాడుకుందాం. మన పిల్లలు ఫోన్ వదిలిపెట్టి వెళ్ళరు, టీవీ వదిలిపెట్టి వెళ్ళరు. అలాంటిది ట్యూషన్ కూడా దూరంలో ఉండిద్ది. కానీ అలాంటి వాళ్ళకి అదే ఫోన్ ద్వారా అదే టీవీ ద్వారా ట్యూషన్ చెప్పబడుతుంది. ఒక నెంబర్ కనపడుతుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. దాని గురించి ఏంటన్నది వాళ్ళే వివరిస్తారు మీకు. నాలుగోది చాలా ముఖ్యమైనది, మన అందరికీ అవసరమైనది అనుకుంటున్నారా? చదివించే తల్లిదండ్రులకు, చదివే పిల్లలకు కౌన్సిలింగ్. ఎంతో కష్టపడి చదివిస్తా ఉన్నా కానీ పిల్లల మైండ్కి ఎక్కదు. ఎందుకంటే టీవీలో ఫోన్లో పడిపోయి అలాంటి పిల్లలకు కూడా కౌన్సిలింగ్ చాలా అవసరం. కానీ సింగిల్గా ఒక్కొక్కరిని కూడా కూర్చోపెట్టి, సింగిల్గా కూర్చోపెట్టి పిల్లల్ని బాగా చదివేటట్టుగా దారిలో పెడతారు. టీవీలో అవకాశం ఉంది, మనకు అవసరం ఉంది, వాడుకుందాం, పోయేదే Bandar Babu మీ పిల్లల గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఎంతసేపు తపన పడుతున్నాడు మీరు కామెంట్ చేసుకోండి, చూద్దాం.
మూడు రంగుల జెండాలో నువ్వొక రంగువి కావాలి. భరతమాత నీలి నింగిలో రివ్వున నీవు ఎగరాలి.
జై హింద్.